హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మళ్ళీ డైట్ వీడియోలు అయితే ఆపేసాను కదా ఒక 4 డేస్ నుండి. వ్లాగ్లో కాకుండా సపరేట్గా చేయండి అక్క ఒక వీడియో లాగా అని చెప్పారు కదా, మీకోసమే అనమాట ఈ వీడియో. ముందుగా ఇది ఏ టైంలో తినాలి ఏ టైంలో తినొద్దని అట్లా ఏం లేదు. మనకు నచ్చిన టైంలో మన టైంను బట్టి ఒక్కోసారి ఫ్రీగా ఉన్నప్పుడు కొంచెం మంచిగా చేసుకునే తినొచ్చు, కొంచెం బిజీగా ఉన్నప్పుడు సింపుల్గా చేసుకునేది తినొచ్చు అనమాట. ముందుగా అయితే నేను సబ్జా వాటర్ షుగర్ లేకుండా ఎక్కువ నిమ్మరసం వేసుకొని కొంచెం తేనె వేసుకొని ఒక స్పూను మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టాలి. ఇంకోటి ఏంటంటే డైరెక్ట్గా సబ్జా నీళ్ళు చిక్కగా తాగకూడదు, హెల్త్కి అంత మంచిది కాదు. లిక్విడ్లా ఉంటేనే బాగుంటుంది. ఎక్కువ వాటర్ వేసి కొంచెం తక్కువ సబ్జా వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ సబ్జా తీసుకోవచ్చు, కాకపోతే మనం మరీ మరీ హెల్త్కి బాగుంటుంది అనేసి బాగా చిక్కగా చేసుకొని తాగుతాము, పేస్ట్ లాగా అయ్యేలాగా. అలా అసలు తినకూడదు, అలా తాగకూడదు కూడాను. లీటర్ వాటర్కి మనకి దాదాపుగా ఒక స్పూను 1.5 స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా వేసి మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ వదిలేస్తే అవి బాగా మనకి ఇట్లా గింజలు గింజలుగా లేకుండా బాగా వాటర్లో నానిపోతాయి అన్నమాట. ఆ తర్వాత తీసుకోవచ్చు. ఇది ఎప్పుడైనా తీసుకోవచ్చు, మార్నింగ్ తీసుకోవచ్చు, ఈవినింగ్ కానీ నైట్ కానీ ఎలాగైనా. అలాగే రాగి జావ కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి బాడీకి చాలా చలవ చేస్తుంది, మనకి తొందరగా ఆకలి కూడా వేయకుండా చేస్తుంది అనమాట. నేను మొన్న జొన్నలు కూడా తీసుకొచ్చాను కదా, దాంతో కూడా డైరెక్ట్ జొన్నలతోటి రవ్వ చేసేసుకొని మిక్సీలో వేసుకొని ఈజీగా జొన్న జావ కూడా చేసుకోవచ్చు. మీకు చపాతీ కానీ లేదంటే ఏదన్నా అట్లులాగా తినాలనిపించినా సరే వీటితో వేసుకోవచ్చు అనమాట. రాగి పిండిలో కూడా కొంచెం బియ్యం పిండి లైట్గా మిక్స్ చేసుకొని మనం రవ్వ దోశ కూడా వేసుకోవచ్చు. చాలా వెరైటీలు చేసుకుంటారు. నేను నెక్స్ట్ ఇంకా ముందు ముందు వీడియోస్లో అయితే చూపిస్తాను. ఒక గ్లాసే వాటర్ తీసుకొని 2 స్పూన్స్ రాగి పిండి వేసుకొని వాటర్లో మిక్స్ చేసి కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని బాగా మరగనిచ్చి జావలాగా చేసుకోండి. మనకి జొన్నలతో చేసిన రవ్వ అయితే అన్నంలాగా కూడా వండుకోవచ్చు, జొన్న అన్నంలాగా. అదైతే కొంచెం రైస్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. మరీ అంత మీ హైట్కి మీ ఏజ్కి మీకు ఎంత కావాలో అంతకంటే కొంచెం తగ్గాలనుకున్న వాళ్ళు రైస్ కూడా తినొచ్చు. కాకపోతే తక్కువ క్వాంటిటీ, మనం తినే టైంను బట్టి. మార్నింగ్ ఎక్కువ, మధ్యాహ్నం కొంచెం తక్కువ, నైట్ ఇంకా తక్కువ తీసుకోవచ్చు. అసలు తినాలని లేదు, నేను రైస్ కూడా తింటాను. కాకపోతే మరీ చాలా లావుగా ఉన్నవాళ్ళు మీ హైట్కి అలాగే కొంచెం తెలుస్తుంది కదా ఆయాసంగా మనకి మోకాలు నొప్పుల్లాగా అనిపిస్తుంది, తొందరగా అంటే బద్ధకంలాగా అనిపిస్తుంది అనమాట. వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు ఏ పని చేయాలనిపించదు. అలాంటి వాళ్ళు మాత్రం కొంచెం స్ట్రిక్ట్గానే చేయాలి. మామూలుగా ఉన్న వాళ్ళు లైట్గా తగ్గాలి అంటే ఒకళ్ళ కోసమని కాదు, హెల్త్ అంటే కొంచెం చాలామందికి డైటింగ్ అంటే ఫ్యాషన్ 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 అనుకుంటారు. మరీ సన్నగా ఉండి ఇంకా ఉన్నదానికంటే ఇంకా సన్నగా అయిపోతే ఇంకా వీక్గా అయిపోతాము.
అసలు అన్నమే మానేస్తారు చాలామంది అయితే. అది చాలా తప్పు నాకు తెలిసినంత వరకు. స్టార్టింగ్లో ఎలాగైనా తొందరగా తగ్గాలని అలాగే చేస్తారు, కానీ కళ్ళు తిరగడం కానీ నీరసం అలా ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీస్ ఉంటాయి, హస్బెండ్, పిల్లలు, వీళ్ళందరికీ మనం మన పని చేసుకోవాలి, వాళ్ళ పని చేయాలి. ఇంకా బయట ఏదైనా వేరే బిజినెస్ ఉన్నా, ఇప్పుడు మాకైతే యూట్యూబ్ ఉంటుంది, వీడియోస్ ఉంటాయి, బయటకు వెళ్ళే ఉంటాయి, ఇంట్లో ఉంటాయి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు రెస్ట్ అనేది ఉండదు కాబట్టి అసలు ఏం తినకుండా అలా ఉంటే ఇంకా మొత్తానికే ప్రాబ్లం వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా కొంచెం కొంచెంగా తినాలి. అంటే ఒకేసారి ఇంత ఇంత పెట్టుకొని తినకుండా రైస్ కూడా కొంచెం తక్కువగా మీరు తినండి. లేదంటే అప్పుడప్పుడు కొంచెం కొంచెం పెట్టుకొని తిన్నా కూడా సరిపోతుంది. మీకు ఆకలినప్పుడు కొంచెం కొంచెంగా తింటే హెల్త్కి చాలా మంచిది అలా తినడం. నెక్స్ట్ అయితే నేను జావ చేసేసాను, అవి చేశాను. ఇప్పుడేమో ఆమ్లెట్ వేస్తున్నాను. ఇది కూడా మధ్యాహ్నం కానీ నైట్ అన్నం తినొద్దు అనుకున్న వాళ్ళకి డైలీ చపాతీ ఏం చేస్తాము, అవసరం లేదు. ఒక్కోసారి నాకు కూడా కొంచెం హ్యాండ్ పెయిన్ వస్తుంది చపాతీ చేస్తే, అందుకే నాకు అంత ఓపిక ఉండదు ఒక్కోసారి చేసుకోవడానికి. రైస్ తినడానికేమో ఇంకా తిన్నామంటే స్టార్ట్ చేసి తింటూనే ఉంటాం కాబట్టి తొందరగా కడుపు నిండాలంటే ఇలాంటి ఆకుకూరలు కానీ, ఎగ్గు తినే వాళ్ళైతే ఎగ్గు, లేదంటే ఇంకా గోధుమ పిండితోటే కొంచెం అట్టులాగా వేసుకోండి రోటీ చేయాలని లేనప్పుడు. నేనైతే మామూలుగా నాన్ వెజ్ తింటాం కాబట్టి నేను ఆమ్లెట్ వేస్తే వేస్తున్నాను పాలకూరతోటి. ఇది మా చెట్లదే, మేము వేసింది కదా. నాకు పాలకూర రెగ్యులర్గా వస్తుంది, 2-3 డేస్కి ఒకసారి. నేను పప్పులో కానీ ఏదైనా ఇట్లా ఆమ్లెట్ లాగా కానీ ఏదో ఒక విధంగా యూజ్ చేస్తాను. 2 ఎగ్స్ వేసుకొని కొంచెం లైట్గా ఉప్పు కారం వేసేసుకొని కొంచెం బీట్ చేసి దాంట్లోనే మనం కట్ చేసుకున్న పాలకూర వేసి ఆమ్లెట్ లాగా వేసుకోండి. ఇలాగా నేను తమ్నైల్లో పెట్టిన ఫోటో లాస్ట్ టైము ఫిబ్రవరిది అనమాట. మా మ్యారేజ్ డే అప్పుడు ఖమ్మం వచ్చాము అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఎల్లో కలర్ శారీలో ఉన్నది. అప్పుడు నేను 73 kgs ఏమో ఉన్నాను, 73, 74. ఇప్పుడు ఇంకొక ఫోటో పెట్టాను కదా డ్రెస్లోది, అది ఈ ఫిబ్రవరిలోది అనమాట. చాలా డిఫరెంట్. నాకు బ్లౌజెస్ కూడా చాలా, అంటే వెంటనే తగ్గాలని ఉండదు, కాకపోతే మీకు కొంచెం ఒక 1 మంత్ కంటిన్యూస్గా స్ట్రిక్ట్గా డైట్ చేస్తే మాత్రం 5 kgs ఈజీగా తగ్గుతారు, అది ఎవరికైనా తెలుసు. ఇంకా కంటిన్యూస్గా అలాగే అయిపోయింది కదా అని వదిలేశారనుకోండి, కొంచెం మెయింటైన్ చేసుకోవాలన్నమాట మీరు. అదే వెయిట్ సరిపోతుంది తగ్గాం కదా అని. నాకు బ్లౌజెస్ అన్నీ డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా వరకు ఇంకా నేను తీసేసాను, ఇచ్చేసాను, బాగా లూజ్ అయిపోయాయి. ఇంకా బ్లౌజెస్ అయితే మొత్తం స్టిచ్చెస్ వేయించుకున్నాను అనమాట. మళ్ళీ మన ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ చేసినప్పుడు బ్లౌజెస్ కూడా చాలా వరకు లూజ్ అయిపోయాయి. నేను మొన్న ఒకసారి పింక్ శారీ కట్టుకున్నప్పుడు కూడా చాలామంది అక్క బ్లౌజు సెట్ అవ్వలేదు, బాగా లూజ్ అయిందని కామెంట్ చేశారు ఇద్దరు. అది లూజ్ అవ్వడం అంటే నేను కొంచెం వెయిట్ లాస్ అవ్వాను కదా, దానివల్ల మీకు హ్యాండ్స్ కానీ ఇట్లా నేను చూసుకోలేదన్నమాట. ఫంక్షన్కి వెళ్తూ హడావిడిగా కట్టుకొని వెళ్ళాను, అందుకనేసి ఆ బ్లౌజ్ ఇక అలాగే ఉంది, అలానే వెళ్ళిపోయాను అనమాట. మొత్తం వచ్చిన తర్వాత చూసుకొని అన్నీ ఒకేసారి మళ్ళీ సెట్ చేయించుకున్నాను. చాలా ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు.
ఇలా అయితే ఓకే అండి, చూసారు కదా, ఇలా ఎగ్లో మిక్స్ చేసుకొని అయితే ఆమ్లెట్ లాగా వేసుకుంటే మనకి మామూలుగా ఆమ్లెట్ తింటే 2 ఎగ్స్ తోటి సరిపోదు కదా, కొంచెం పొట్ట ఫిల్ అవ్వాలి కాబట్టి కొంచెం ఆకుకూరలు కానీ లేదంటే మనకు నచ్చిన క్యాబేజీ అలాంటివి, లేదంటే క్యారెట్ తురుము అలా వేసుకొని కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఉట్టిగా తినలేని వాళ్ళైతే కనుక మీరు కొంచెం టమాటో కెచప్ కానీ లేదంటే గ్రీన్ చట్నీ కానీ ఏదైనా వేసుకొని తినొచ్చు. ఇది ఒక్కటి తింటే చాలు, పొట్ట మాత్రం ఫుల్గా అయిపోద్ది, ఇంకేం తినాల్సిన అవసరం లేదు. లంచ్కి కానీ డిన్నర్కి కానీ బ్రేక్ఫాస్ట్ కానీ మన ఇష్టం. నేను కొంచెం ఆకుకూరలు ఎక్కువ వేసాను కదా, అది విరిగిపోతుందనేసి ప్లేట్లోకి తీసుకొని ఉల్టా వేసి మళ్ళీ ప్యాన్ పైన వేసాను. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. మంచిగా మనకి సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట ఆమ్లెట్ అనేది, ఎందుకంటే ఆకుకూరలు వేసాం కదా, అది కూడా ఉడకాలి. మామూలుగా కొంచెం పచ్చి కూరగాయలు ఇవి ఇట్లా తినే అలవాటు ఉన్న వాళ్ళకైతే ఓకే, కానీ మామూలుగా ఇట్లా ఫస్ట్ టైం చేయాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం అనిపిస్తుంది పచ్చిగా ఉందని. అందుకని సిమ్లో పెట్టుకొని స్లోగా కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇంక తింటూ ఉంటే అలవాటు అయిపోద్ది అనమాట. నేను ఏదైనా చేసుకుంటే మా పిల్లలకి మాత్రం టేస్ట్ ఉండదు అనుకుంటాం మనం. మెయిన్ డైట్ చేసే వాళ్ళు ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది. నేను డైట్ చేస్తాను, రెగ్యులర్గా ఏం చేయను, కొంచెం మెయింటైన్ చేసుకుంటాను అంతే. నేనున్న దానికి ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. నేను డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాను, సరిపోయిందని చెప్పారు. చాలా ఇదనమాట ఈరోజు వీడియో. అయితే మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్.